ఈమేంటి వెనకటి ముసలి వాళ్ళలాగా అలా కూర్చొని తింటుంది అని మీకు కూడా అనిపించిందా? అయితే మీరు కూడా నాలాగా తప్పులో కాలేసినట్టే. నా చిన్నప్పటి నుంచి మా నానమ్మని చూస్తున్నాను. మా నానమ్మ ఇలాగే కింద కూర్చొని ఒక కాలు ఫోల్డ్ చేసుకొని అన్నం తింటూ ఉండేది. అది నేను తన వే ఆఫ్ స్టైల్ అనుకునేదాన్ని. కానీ అలా కూర్చొని తినడం వెనుక ఉన్న సైన్స్ ఇప్పుడే తెలుసుకున్నాను. ఆ సైంటిఫిక్ రీజన్స్ ఏంటో మీకు కూడా తెలియాలా? అయితే ఇంకెందుకు ఆలస్యం, వీడియో చివరి వరకు చూడండి. ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన అకౌంట్ని ఫాలో చేసేయండి. సో ఇలా కూర్చొని తినడం వల్ల మెయిన్ అందరినీ డిస్టర్బ్ చేస్తున్న problem over eating. So over eating కంట్రోల్కి వస్తుంది. తద్వారా ఒబేసిటీ అండ్ ఓవర్ వెయిట్ వంటి ప్రాబ్లమ్స్ కూడా తగ్గుముఖం పడతాయి. ఇలా కూర్చొని తింటే అవెలా తగ్గుముఖం పడతాయి అనే కదా మీ question. Here is the answer. So ఇలా ఒక కాలు ఫోల్డ్ చేసుకొని కూర్చోవడం వల్ల మన కాలు మన పొట్టని నొక్కి పెట్టి ఉంచుతుంది. అండ్ అలాగే ఇలా కూర్చున్నప్పుడు ప్రతిసారి మనం ముద్ద పెట్టుకునే ప్రతిసారి కూడా ముందుకి వంగి లెగుస్తూ ఉంటాం కాబట్టి మన పొట్టకి ఎంత ఫుడ్ సరిపోయింది అనేది మన బ్రెయిన్కి ఇండికేషన్ వెళ్ళిపోతుంది. సో that మనం ఓవర్ ఈటింగ్ అనేది చెయ్యము. అండ్ ఇలా ముందుకి వంగి లెగుస్తూ ఉన్నప్పుడు మన పొట్టకి ప్రెషర్ వచ్చి బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగి మనం తీసుకున్న ఆహారం జీర్ణం అవ్వడానికి, జీర్ణమైన ఆహారం నుంచి వచ్చే పోషకాలు మన వంట పట్టడానికి చాలా బాగా హెల్ప్ అవుతాయి. ఇలా కూర్చొని భోజనం చేయడం వల్ల ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ అయినా గ్యాస్, బ్లోటింగ్, కాన్స్టిపేషన్ వంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తగ్గిపోతాయి. ఇన్ఫర్మేషన్ అయితే ఎలాగో తెలుసుకున్నారు, ఇక ఇంప్లిమెంటేషనే పెండింగ్లో ఉంది. ఇంకా ఆలస్యం చేయకుండా ప్రతిరోజు మీకు వీలున్నన్ని సార్లు ఇలా కింద కూర్చొని భోజనం చేయండి. మీ జీర్ణక్రియలో వచ్చే మార్పుల్ని మీరే స్వయంగా అబ్జర్వ్ చేస్తారు.